టు ఆల్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏమిటి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగైతే చెప్పడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీరు చూసేవాళ్ళు ఈ రీడింగు మేల్ అయితే మీ ఎదుటి వ్యక్తి ఫీమేల్ లాగా తీసుకోండి, మీరు ఫీమేల్ అయితే మీ ఎదుటి వ్యక్తి మేల్ లాగా తీసుకోండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగైతే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సెకండ్ వన్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ వచ్చి the moon card వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి the magician card వచ్చిందండి. ఫిఫ్త్ కార్డ్ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ వచ్చేసి the world card వచ్చిందండి. సెవెంత్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ వన్ వచ్చేసి the star card వచ్చింది. నైన్త్ వన్ వచ్చేసి టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్ వన్ వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. తను ఇప్పుడు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, ఒక రకంగా చెప్పాలంటే జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి హెర్మెట్ ఎనర్జీ వచ్చింది. అంటే ఏం చేయాలో అర్థం కాని ఒక డైలమా స్టేజ్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. చూద్దాం. ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీకు ఇప్పుడు తను ఎలాంటి డెసిషన్ అనేది చెప్పాలన్నా డబ్బు పైన తన యొక్క లైఫ్ అనేది ఆధారపడి ఉంది. అది ఎటు ఎక్కువగా ఉంటే అటు నేను షిఫ్ట్ అవుతా. అది మీ దగ్గర ఉంటే మీ లైఫ్లోకి వస్తారు, మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర ఎక్కువగా ఉంటే థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. తనకి మీకు వాళ్ళకి అని ఏదీ లేదు. తనకి డబ్బు ఎక్కడ సఫిషియెంట్గా తన యొక్క నీడ్స్ అనేటివి ఎక్కడ ఉంటే ఫుల్ఫిల్ అవుతాయో మీ యొక్క వ్యక్తి అక్కడే ఉండడం అనేది అయితే జరుగుతుందండి. అది మీరైనా పర్వాలేదు, తనకి థర్డ్ పార్టీ అయినా పర్వాలేదు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ మీ యొక్క వ్యక్తి అయితే.
సెకండ్ ఎనర్జీ వచ్చేసి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. తనున్న దగ్గర ప్రతిరోజు నిత్యం అయితే గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే తన లైఫ్లో తను ఎవరి దగ్గర అయితే ఉన్నారో, రొమాంటిక్ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారా, ఎవరి దగ్గర అయితే ఉన్నారో వాళ్ళతోటి మీ యొక్క వ్యక్తికి అయితే నిత్యము కూడా గొడవలు జరుగుతున్నాయి. దానివల్ల కూడా మీ వ్యక్తికి కొన్ని సిచ్యువేషన్స్లో ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోలేకుండా ఉన్నారు. అంటే ఒక క్లారిటీకి, క్లారిఫికేషన్కి అయితే రాలేకపోతూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా అయి ఉండొచ్చు, పేరెంట్స్ అయినా అయి ఉండొచ్చు, వాళ్ళ వల్ల కూడా తను తన యొక్క లైఫ్ డెసిషన్స్ అనేటివి పూర్తి క్లారిటీగా తీసుకోలేకపోతూ ఉన్నారు. మూన్ కార్డ్ వచ్చింది. గొడవలు పెడుతూ ఉన్నప్పుడు మీ పర్సను ప్రశాంతత కోసం వాళ్ళ నుంచి కొంచెం దూరంగా మూవ్ ఆన్ అయ్యి అయితే ఉంటూ ఉన్నారు. తనకిప్పుడు మీరు గుర్తుకొస్తూ ఉన్నారు. The magician energy. అంటే ఎలాంటి మ్యాజిక్స్ అయినా, జిమ్మిక్స్ అయినా చేసేసి వారి యొక్క ప్రేమని మొత్తం కూడా మీకు ఎక్స్ప్రెస్ చేయాలనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. ఎందుకు ఇలా చేశాను, నేను చేసి ఉండకూడదు కదా, చాలా తప్పు చేశాను అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే లైఫ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు తన జీవితము ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, ఒక నిప్పుల్లో వేసుకుంటే మొత్తం అన్నీ బర్న్ అయిపోతాయి కదా, కాలిపోవడం అనేది జరుగుతుంది. అలా తన లైఫ్ అయిపోయింది. కాబట్టి నాకేం చేయాలో దిక్కుతోచని స్థితిలో నేనున్నాను అంటూ ఉన్నారు. మీరు మీ వ్యక్తిని ఇప్పుడు ఆకర్షిస్తూ ఉన్నారు. మీరు ఒక కింగ్ లాగా, క్వీన్ లాగా, అన్ని సమృద్ధిగా ఉన్న పర్సన్ లాగా ఉన్నారు. మీరు సెల్ఫ్ పరంగా గ్రోత్ ఉన్నారు. మీ పైన మీరు ఎక్కువ ఫోకస్డ్గా ఉన్నారు. ఇప్పుడు తను మీ యొక్క ఆత్మ అంటే మీ యొక్క సోలు తనతోటి కనెక్ట్ అయి ఉన్నట్టుగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అంటే మీరు తన పక్కన ఉన్నా కానీ మిమ్మల్ని ఎలాగంటే ఒక ఇన్స్ట్రుమెంట్, అంటే జీవం లేని ఒక వస్తువు, ఈ దీనికి ఎలాంటి జీవం అనేది ఉండదు. అలా ఇది మనం ఇట్లా ఇసిరేస్తే ఎక్కడికి వేస్తే అక్కడికి పడిపోతుంది అనమాట. దీన్ని మనం అవసరం ఉన్న రోజుల్లో యూజ్ చేసుకుంటాం, తర్వాత పక్కన వేయడం అనేది జరుగుతుంది. అలా చేశారు. మీరు హ్యూమన్ బీయింగ్, ఒక మనిషి అయినా కూడా మీ ఫీలింగ్స్ తోటి తనకి ఎలాంటి సంబంధం లేదనే విధంగా ఆ పర్సన్ బిహేవ్ చేశారు. ఇప్పుడు మీ యొక్క బ్యూటీ, మీరు, మీ జెన్యూనిటీ ప్రతి ఒక్కటి each and every one pin to pin అయితే తనకి గుర్తుకొస్తున్నాయి. మీకోసం ఇప్పుడు తనేంటంటే పడిగాపులు కాసుకొని చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు నాకు అవకాశం వస్తుందా, నా పర్సన్ లైఫ్లోకి నేను వెళ్తానా అనే విధంగా మీ వ్యక్తి థింకింగ్ చేస్తూ ఉన్నారు. The world card. మీతో కలిసి చాలా ట్రిప్స్, జాలీగా, రిల్ అంటే ఒక రిలాక్స్డ్గా తనున్న దగ్గర నుంచి రిలీజ్ అయ్యి హ్యాపీగా తిరగాలి, బయట స్పెండ్ చేయాలి అని మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న చీకటి మొత్తం పోవాలి, తన లోపల ఒక అవేక్నింగ్ అంటే జ్ఞానోదయం అనేది అయ్యింది అనే విధంగా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ లైఫ్‌లో ఉన్నప్పుడు తను ఒక ఫ్రీ బర్డ్ లాగా ఉండేది తన లైఫు. తాను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని తన యొక్క స్వేచ్ఛని తానే పోగొట్టుకున్నాను అనే విధంగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఇప్పుడు తనకి ప్రతిరోజు ఒక గేమ్ చేజింగ్ అనమాట. అంటే ఇప్పుడు తన ఎదుటి వ్యక్తుల అనేలాగా నేను విన్ అవుతానా అవనా అనే ఒక డైలమా స్టేజ్ తన ఫేస్‌లో. అంటే గెలవాలనే కసి, కోపం, సంకల్పం ఉన్నాయి. కానీ క్లారిటీ లేదు. అది తన అవతల వ్యక్తి అనేలాగా. మీ లైఫ్‌లో ఉన్నప్పుడు అది ఏం లేదు. తన లైఫ్ చాలా బాగుండేది. తను మీ పైన నిందలు, అబండాలు వేసి కూడా తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళారు. మీ వ్యక్తికైతే చాలా స్కిల్స్ అనేటివి ఉంటాయి. అంటే కొంచెం యాక్టివ్‌గా ఉంటారు. అలాగని తనకి చీటింగ్ ఎనర్జీస్ కూడా చాలా ఎక్కువ. తను ఒక ఎంప్లాయ్ పర్సన్, నార్మల్ పర్సన్ ఏం కాదు. వెల్ సెటిల్డ్ పర్సను, మంచి అంటే అన్నీ తెలిసిన పర్సను. తెలియని వాళ్ళకి ఇదాన్ని ఎక్స్ప్లెనేషన్ చేయొచ్చు. బట్ ఏంటంటే ఈ పర్సను సోషల్‌గా తను ఒక మంచి పబ్లిక్ ఇమేజ్ ఉన్న పర్సను. అయినా కూడా తనేంటంటే మీ దగ్గరకు వచ్చేసరికి తను ఏదో కోల్పోయినట్టు, ఏదో లేనట్టుగా, అన్నీ ఉన్నా కానీ అనే విధంగా బిహేవ్ చేస్తూ విపరీతమైన స్వార్థం అనేది చూపిస్తారు. దానివల్లనే ఆ పర్సను మీకు దూరం కావడం, మిమ్మల్ని దూరం అనేది చేసుకున్నారు. మీరు అంటే తను గతంలో మిమ్మల్ని గుర్తించలేదండి. మీకు టైం కానీ, తన యొక్క ఎమోషన్స్, లవ్, కేర్ ఏది కూడా ఇవ్వలేదు. మీకు ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క రిలేషన్‌లో మీ పర్సన్ టాక్సిక్ పర్సన్. ఒక కార్మిక్ లాగా బిహేవ్ చేశారు. మీరు చాలా జెన్యూనిటీగా ఉన్నారు వ్యూవర్స్. తనకిప్పుడు మీరు ఒక స్టార్ లాగా కొడుతూ ఉన్నారు. అంటే దాని అతని పైన మీరు ఎప్పుడూ కూడా డిపెండ్ అయి ఉండరు. మీరు ఇండివిజువల్‌గానే ఉంటారు. మీ మైండ్ పరంగానైనా, మీ వర్క్ పరంగానైనా, మీరు ఇతరులు చేసే పనుల కంటే కూడా మీరు భిన్నమైన పనులు చేస్తారు. బట్ ఏంటంటే తాను మిమ్మల్ని ఎవరెవరు ఇన్ఫ్లుయెన్స్, పేరెంట్స్, థర్డ్ పార్టీ, తను ఇంకెవరు చెప్తే వాళ్ళ మాటలు వినేసి మీ పైన అంటే వాళ్ళకి మిమ్మల్ని సరిపోల్చడం. మీరు మీ లైఫ్‌లో వాళ్ళకంటే బెటర్‌గానే ఉంటారు. బ్యూటీలోనైనా, నాలెడ్జ్‌లోనైనా, మనీ ఎర్నింగ్ అంటే తను కంపారిజన్ చేస్తారు. అంటే తను ఎక్కువ మనీ మైండెడ్ అండి. ఆ మనీ మైండెడ్ పర్సన్ కాబట్టి మనీకి ఎక్కువ వాల్యూ అనేది ఇస్తారనమాట. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ లైఫ్‌లోకి వెళ్ళారు కాబట్టి అక్కడ ఉన్న థర్డ్ పార్టీ బెటరా? మీరు బెటరా? ఎవరినో ఎవరితోటి ఉంటే నాకు బెనిఫిట్ ఉంటుంది ఫ్యూచర్‌లో, నాకు ఎవరితోటి ఉంటే లగ్జరీ లైఫ్ ఉంటుంది, ఎవరు అవసరం, ఎవరు అనవసరం అని ఇలాగనమాట. అంటే మీరేమో మీ వ్యక్తి బంధం ఉన్న అయితే ఊరికే థర్డ్ పార్టీకి మీకు కంపారిజన్ చేస్తూ తన పబ్బం అనేది గడుపుకుంటూ జీవితాన్ని వెల్లదీస్తూ మీకు ఆన్ అండ్ ఆఫ్స్ బ్రేకప్స్ చెప్తూ మీరు కొన్ని ఇయర్స్ అయి ఉండొచ్చు తనతో లివింగ్‌లో ఉండి.
లేదా కొన్ని నెలలు మీ యొక్క రిలేషన్ అనేది మీరు తనతో ప్యాచప్ అయ్యి కొన్ని ఇయర్స్, అలాగే బ్రేకప్ అయ్యి కూడా చాలా రోజులైతే అవుతుంది. టూ త్రీ ఇయర్స్ ఎబోనే అవుతుంది. ఎలాంటి కమ్యూనికేషన్ అనేది కూడా లేదు. అంటే తనకి స్థిర చిత్తం అనేది లేదు. ఇప్పుడు తన కళ్ళకి మీరైతే అట్రాక్ట్ అయితే చేస్తూ ఉన్నారు వ్యూవర్స్. ఇప్పుడు టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే చీకట్లో బాణాలు వేస్తూ ఉన్నారు. అంటే మీ లైఫ్లో తగిలితే తగులుతుంది, లేదంటే లేదు అనే విధంగా కూడా మీ వ్యక్తి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. పిల్ల పాపలతోటి కలిసి హ్యాపీగా సంతోషంగా గుడ్ లైఫ్ అనేది లీడ్ చేయాలి అనే వర్షన్లో కూడా ఉన్నారు. పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటే ఉన్నారు. బట్ ఏంటంటే మైండ్లో మట్టికే అనుకుంటున్నారు, ప్రాక్టికల్గా అనుకోవట్లేదు. ప్రాక్టికల్గా అనుకుంటేనే కదా మనం ఆకలిస్తుంది అన్నం తినాలి అనుకోవడం వేరు, డైరెక్ట్గా వెళ్ళి తినేసేయడం వేరు. అలాగనమాట. అంటే కలవాలి అని మిమ్మల్ని అనుకుంటున్నారు. బట్ ఏంటంటే అందుకు కావాల్సిన ప్రణాళిక ఏర్పరచుకొని తను కాల్ చేయడమా, లేదంటే రావడమా, ఏ లేదంటే ఎవరినైనా అప్రోచ్ అయ్యి అది సో అండ్ సో జరిగిందనేసి తనకి మీకు అపాలజీ చెప్పా, లేదా తనకి మీరు అపాలజీ చెప్పా, మీతోటి రీయూనియన్ అనేది కావాలి. కానీ ఏంటంటే అవుతాను, మీరు గుడ్ అంటున్నారు, బ్యాడ్ అంటున్నారు, ఏది తెలుసు ఏది తెలియదు అనే విధంగా ఉన్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. అంటే పాజిటివిటీ తోటే ఉన్నారు, కానీ కలుస్తానా కలవనా క్లారిటీ లేని మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. గొడవలు అయితే అవుతున్నాయి తను ఉన్న దగ్గర, మనశ్శాంతి లేదు. ఏంటంటే ఒక యోగా చేసుకునే వాళ్ళలాగా అయితే ఉన్నారు. అంటే నిద్రలో నిద్ర పో నిద్రపోయిన వ్యక్తి ఎలా ఉంటారు? చాలా అంటే నిద్రపోతున్న వాళ్ళు ఒక రకంగా ఉంటారు, నిద్ర నటిస్తున్న వాళ్ళు ఒక రకంగా ఉంటారు. ప్రజెంట్ మీ వ్యక్తి నిద్ర అనేది నటిస్తూ ఉన్నారనమాట. తనకి ఏంటంటే అవకాశం కోసం కూడా చూస్తూ ఉన్నారనమాట. ఇక్కడ బ్యాలెన్సింగ్ అనేది అంటే తన తప్పు ఏది లేదు అనే విధంగా కూడా నేను సాయశక్తుల ఈ రిలేషన్ కోసం నేను కట్టుబడి ఉన్నాను, నువ్వే వెళ్ళావు అనే విధంగా మిమ్మల్ని పోర్ట్రేట్ చేయడం తన యొక్క ఇంటెన్షన్స్ అండి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశులు, అలాగే మేష, సింహ, ధనుస్సు రాశులు ఉన్నాయండి. మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు ఉన్నాయి. మేషం నుంచి మీన వరకు ప్రతి ఒక్క రాశులు అయితే ఉన్నాయి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి eighteen, eleven, four, twenty seven, fifteen, twenty two, twenty, twenty four, seventeen, sixteen, twenty three, twenty eight అండి, సెవెను, త్రీ, ట్వంటీ ఫైవ్. తన నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి, మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి ఏ లెటర్ అండి, D letter, I letter, G letter, U letter, Y letter, W letter, X letter, O letter, B letter, J letter, Q letter, K letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పే పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.